అలనాటి భక్తుల ఆశల కీర్తి కిరీటం, సాయి ప్రేమ బోధనల మణిదీపం.
Om Sairam. First of all, wish you happy 10th anniversary to the Sai TV. అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి స్నిగ్ధ. మా ఫ్యామిలీకి కానీ మా పేరెంట్స్కి కానీ సాయి అంటే చాలా ఇష్టం, సాయిబాబా గారు అంటే. అందుకే నా పేరులో కూడా కలిపి సాయి అని పెట్టారు, సాయి స్నిగ్ధ అని. ఇది చూస్తున్నారు కదా, ఫస్ట్ నుండి మా ఇంట్లో వాళ్ళకి ఎంత భక్తో, చిన్నప్పుడే నన్ను సాయి ప్రసాదంగా భావించారు. అసలు నేను పుట్టను అనుకున్నారు. అమ్మ వాళ్ళు సాయిబాబాకి మొక్కుకుంటే వెంటనే కొన్ని రోజులకే అమ్మవారు కన్సీవ్ అయ్యి నేను పుట్టానంట. నన్ను మా ఇంట్లో సాయివారి ప్రసాదంగా భావిస్తారు. బాబాగారికి మొక్కుకున్నాను. బాబాగారి దయ వల్ల నేను 10/10తో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఇలానే సాయి టీవీ ఇలా మంచి మంచి ప్రవచనాలన్నీ బాగా చెప్పి ఇంకా భక్తులు పెరిగి భక్తి బాగా పెంచాలని కోరుకుంటూ సెలవు. Thank you.
ఓం సాయిరామ్ అండి. నా పేరు జ్యోతి, విజయవాడ నుంచి అండి. సాయి టీవీ వారికి 10వ సంవత్సరం వార్షికోత్సవ శుభాకాంక్షలు అండి. వాహిని గారు, అనిల్ గారు వాళ్ళు పడ్డ శ్రమకి మనకి అందించినటువంటి సాయి టీవీ అనేది మనందరి కోసం వాళ్ళు పడ్డ తాపత్రయానికి మనకి బహుమతి అండి. వాళ్ళకి కాదు, మనకి బహుమతి. 10 సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి సేవ మాత్రం వారితో మాకు ఈ 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అనుబంధము చెప్పలేందండి. గురుబంధువులుగా వారితో మా అనుబంధం ఎలాంటిదంటే, మాకు సాయి టీవీని అందించడమే మాకు పెద్ద బహుమతి. దాంతో పొద్దున్న లేచింది మొదలు మాకు షాప్లో కానీ ఇంట్లో కానీ ఆ టీవీ మోగుతానే ఉంటుందండి. బాబాగారి నామంతో మాత్రమే అది లేపుతుంది. నిద్రపోయేంత వరకు కూడా వారి లాలిపాట కానీ అది కానీ ఆ అనుభూతి కానీ మేము చెప్పలేందండి మాటల్లో. ప్రతి ఒక్కళ్ళు అనుభూతి చెందాల్సిందేను. వారితో మా కల అనుబంధాల్లో మరొక గొప్ప విశేషం ఏంటంటే సాయి సచ్చరిత్రల హారతి. అది ఎంతో అంగరంగ వైభవంగా విజయవాడ జింకానా గ్రౌండ్స్ దగ్గర ఉన్నటువంటి ఆవరణలో ఎంత అద్భుతంగా జరిగింది అంటే, విజయవాడ నలుపక్కల నుంచే కాకుండా దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి సాయి సచ్చరిత్రకి హారతి, ఆ హారతి పాట ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆ అనుభూతి ఇప్పటికీ మేము తలుచుకున్నా చూసినా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. అనిల్ గారు, వాహిని గారు సాయి టీవీకి ఇలాగే సేవలు అందిస్తూ మనకి ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ అందించాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ సాయి టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నా పేరు సునీత, నేను విజయవాడలో ఉంటాను. నేను సాయి టీవీని చూస్తూ ఉంటాను. ఆ టీవీ రన్ అయినంతసేపు బాబాగారు ఇంట్లోనే ఉన్నట్టు ఉంటారు. అది నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సాయి టీవీ చూసే భక్తజనానికి ప్లస్ ఈ సాయి టీవీ రన్ చేసే స్టాఫ్కి కానీ, అనిల్ గారు కానీ, వాహిని గారికి కానీ అందరికీ నా శుభాకాంక్షలు అండి. 10వ సంవత్సరం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే కంటిన్యూ అవ్వాలని, సాయి టీవీ మనందరికీ ఆనందాన్ని ఇవ్వాలని, ఇంకా బాబాగారు మనల్లో మనకి ఏమేమి నేర్పించాలో అన్నీ సాయి టీవీ ద్వారా మనకి నేర్పించాలని, బాబాగారు మనకి ఇంకా దినదినంగా మనల్ని ఆయన అభివృద్ధి చెయ్యాలని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సాయి టీవీ సభ్యులకు అందరికీ అభినందనలు చెప్తున్నాను.
ఓం సాయిరామ్. నా పేరు సరస్వతి, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. 10 సంవత్సరాల వార్షికోత్సవానికి నా శుభాకాంక్షలు. సాయి వాహిని గారికి, అనిల్ గారికి ధన్యవాదములు. సాయి టీవీ నడిపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సాయి టీవీ ప్రోగ్రామ్స్ బాగా చూస్తూ ఉంటాను. షిరిడిలో జరిగే అన్ని ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉంటాను. మాకు లేవగానే సాయి టీవీ పెట్టుకుంటాను. ఆయనతోనే మాకు మెలకువ వస్తుంది. మా పిల్లలు కూడా బాగున్నారు. ఆయన చూసుకోవాలి. మా హస్బెండ్ లేరు కాబట్టి ధైర్యాన్ని ఇవ్వమని కోరుకుంటూ ఉంటాను. ఏ ఏ విషయంలోనైనా ఆయన్నే కోరుకుంటా. ఇంట్లో తిరుగుతున్నట్టే ఉంటుంది. అన్ని ప్రోగ్రాంలు చూస్తూ ఉంటాను. సాయి చరిత్ర చదువుతూ ఉంటాను. చదువుతున్నంతసేపు పక్కనే కూర్చున్నట్టు అనిపిస్తుంది నాకు. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. నా పేరు శ్రీనివాస్ అండి, విజయవాడ నుంచి. సాయి టీవీ 10వ వార్షిక సందర్భంగా శుభాకాంక్షలు. మా అమ్మగారు ఎప్పుడు సాయి టీవీ చూస్తూ ఉంటారు. ఉదయం లేవగానే మేము సాయి టీవీ తరపున అన్ని ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాము.
జీవన పాఠాల సాయి గురుకులం, పుణ్యపారాయణల పారవశ్యం.